సార్, మన ఎన్టీఆర్ గారి దగ్గర ఏంటంటే సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా Jr NTR Fans అయితే ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది.
ఎస్,
కానీ ఇప్పుడు ఆ ఫ్లెక్సీల్ని తీసేశారు. ఎందుకు సార్ అలా తీయడం జరిగింది? ఏంటి దాని వెనకాల ఉన్న కథ ఏంటి సార్ అసలు?
మా అందరికీ తెలుసు ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి.
వర్ధంతి.
సో ఆ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులంతా అలాగే ఆయన అభిమానులందరూ కూడా దానిని అంటే ఆయన వర్ధంతి అయినా ఆయన జయంతి అయినా ఒక పర్వదినంలాగా పండగలాగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు సాంప్రదాయంగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఆయన దగ్గర ఆయన శ్రద్ధాంజలి ఘటించడం అనేది కామన్గా జరిగే విషయం. సో ఈరోజు అలా ఆల్రెడీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించారు ఎన్టీఆర్కి. అందులో భాగంగా నందమూరి బాలకృష్ణ ఆ ఎన్టీఆర్ ఘాట్కి నివాళులు అర్పించడానికి వెళ్ళినప్పుడు ఆయనకి కొన్ని ఫ్లెక్సీలు కనిపించాయి. ఆ ఫ్లెక్సీలు Jr NTR ఆయన ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి అనమాట. ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ ఫ్లెక్సీల్లో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే Jr NTR ఆ బొమ్మలు కనపడ్డాయి ఆయనకి, ఇది ఆయన చెవి చెప్పారు. బాలకృష్ణ పక్కన ఉన్న వాళ్ళు ఫ్లెక్సీల గురించి చెప్తే ముందు వాటిని తీసేయండి అని చెప్పేసి బాలకృష్ణ అంటం అయితే మనకి ఆ వీడియోలు బయటకు వచ్చాయి. అవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి, యూట్యూబ్లో ట్రెండ్ అవుతూ ఉన్నాయి. అంటే ఈ సంఘటన, ఈ చర్య బాలకృష్ణ Jr NTR మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఎలా ఉన్నాయి అనటానికి ఈ ఈ చర్య ఒక, ఈ ఘటన ఒక నిదర్శనంగా చెప్పుకుంటూ ఉన్నారు.
నిదర్శనం. అంటే సార్ ఇప్పుడు హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత అంటే తారక Jr NTR కావచ్చు, మన కళ్యాణ్ రామ్ కావచ్చు, వాళ్ళ బాధ్యత నాదే, వా వీళ్ళిద్దరి బాధ్యత నాదే, నేనే తండ్రి చూసుకుంటా అని చెప్పేసి ఒక సందర్భంలో ఒక వేదిక పైన చెప్పడం జరిగింది బాలకృష్ణ గారు.
అవును,
సో ఇప్పుడు చూస్తే జస్ట్ ఒక ఫ్లెక్సీల కోసం ఇంత చేయాల్సిన అవసరం ఏముంది? అంటే అది పైకి మాత్రమే వాళ్ళు కలిసినట్టు కనబడుతుందా, లోపలైతే అలా ఆ గొడవలు అలానే ఉన్నాయంటారా?
యాక్చువల్గా నిజానికి హరికృష్ణ చనిపోయిన తర్వాత ఆయన త తమ్ముడుగా ఆయన పిల్లల బాధ్యతల్ని, అంటే తాను ఒక తండ్రిలా అవుతానని చెప్పేసి బాలకృష్ణ ఆ ఎమోషన్లో అన్నమాట మాత్రం వాస్తవం. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల మళ్ళీ వాళ్ళ మధ్య దూరం జరిగిందేమో అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈ మధ్య అంటే తారకరత్న చనిపోయినప్పుడు అక్కడ అందరినీ పలకరించాడు బాలకృష్ణ తన పెద్ద కర్మ టైంలో. కాకపోతే జూనియర్ ఎన్టీఆర్ లేచినా కానీ బాలకృష్ణ ఆయన వైపు చూడలేదు, పల పట్టించుకోలేదు అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేశారు. అట్లాగే Chandrababu నాయుడిని ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు చాలామంది స్పందించారు.
అవును సార్.
ఆయన కుటుంబ సభ్యులందరూ స్పందించారు. అలాగే చిత్రసీమకు సంబంధించినటువంటి అశ్విని దత్ కానివ్వండి, అలాగే కె రాఘవేంద్రరావు, వీళ్ళందరూ ఇలాంటి ప్రముఖులు కూడా ఆయన అరెస్టుని అన్యాయం అని చెప్పేసి ఖండించారు.
అవును.
కానీ అదే కుటుంబ సభ్యుడైనటువంటి తారక్ స్పందించకపోవటం ఇప్పటికి దాకా కూడా అసలు ఆయన నోరే విప్పలేదు దాని గురించి. సో ఇదంతా కూడా బాలకృష్ణకి మనస్తాపం కలిగించినట్లు చెప్పుకుంటూ ఉంటారు సన్నిహితులు. సో ఒక సందర్భంలో అందరూ స్పందించారు మీ కుటుంబ సభ్యులు, మరి జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడం మీద మీరేమనుకుంటున్నారు అనే ప్రశ్న ఆయనకి మీడియా నుంచి ఎదురైంది బాలకృష్ణకి. ఆయన ఒకటే దానికి ఏంటంటే వేరే ఏం చెప్పకుండా I don't care అన్నారు. అంటే దాంట్లోనే చాలా చెప్పేశాడు అనమాట ఒక్క వర్డ్లోనే. సో జూనియర్ ఎన్టీఆర్కి తమ కుటుంబానికి ఉన్నటువంటి బంధాలు ఉన్నాయని చెప్పేశారు.
ఎలాంటి సంబంధం లేదు.
అయితే కేవలం జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే కాదు, కళ్యాణ్ రామ్ కూడా అదే పంథాలో ఉన్నాడు ఆయన. సో హరికృష్ణ గారు జీవించి ఉన్నప్పుడే తారక్ అంటే నందమూరి జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ అది వరకు లే అంత అంత క్లోజ్గా ఉండేవాళ్ళు కాదు.
జూనియర్ ఎన్టీఆర్.
బట్ ఆ ఇద్దరి మధ్య, ఎందుకంటే ఇద్దరికి తల్లులు వేరనే విషయం మనందరికీ తెలుసు, వాళ్ళిద్దరిని మధ్య సయోధ్య కూర్చి ఏది ఏమైనా సరే మీ ఇద్దరు కలిసికట్టుగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళిద్దరితోటి కూడా మాట తీసుకున్నారు హరికృష్ణ. సో తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం ఆ ఇద్దరు అన్నదమ్ములు కూడా అప్పటి నుంచి చాలా క్లోజ్గా ఉంటున్నారు. కళ్యాణ్ రామ్ జూనియర్ని చాలా అంటే సొంత తమ్ముడుగా కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, అభిమానిస్తున్నాడు. అలాగే అన్న విషయంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా అలాగే ఉంటున్నాడు. సో వీళ్ళిద్దరూ కూడా మిగతా ఎన్టీఆర్ కుటుంబంతో పోల్చుకుంటే వీళ్ళిద్దరూ కొంత దూరంగా జరిగినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. దానికి కారణాలు రకరకాలుగా ఉంటాయి ఉంటాయని చెప్పుకుంటారు. జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితులైనటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరూ కూడా వైసీపీలో ఉన్నారు.
Right right.
So వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ గురించి, Chandrababu నాయుడు ఫ్యామిలీ గురించి, మిగతా వాళ్ళ గురించి కొడాలి నాని ఎంత తీవ్ర విమర్శలు చేస్తున్నా జూనియర్ ఎన్టీఆర్ అసలు ఏమాత్రం పట్టించుకున్నట్లు ఉండటం, అలాగే వల్లభనేని వంశీ కూడా Chandrababu నాయుడిని విమర్శిస్తూ ఉంటే అస్సలు వీళ్ళు పట్టించుకోకుండా ఉండటం, ఇవన్నీ కూడా బాలకృష్ణకి అటు జూనియర్ ఎన్టీఆర్కి మధ్య చాలా దూరం పెరిగింది అనే అభిప్రాయాన్ని అవన్నీ కూడా స్పష్టం చేస్తూ ఉన్నాయన్నమాట. సో వీళ్ళిద్దరు వియ్యంకులు అనే సంగతి అందరికీ తెలుసు, బాలకృష్ణ, Chandrababu నాయుడు.
అవును సార్. Chandrababu నాయుడు.
సో కాబట్టి నారా లోకేష్ ఆయన అల్లుడు. తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు తర్వాత నారా లోకేష్కి ప్రాధాన్యం ఉండటం అదంతా సహజమైన విషయమే.
రైట్.
సో అతనికి ప్రాధాన్యం ఎక్కువగా ఇవ్వటం నారా లోకేష్కి అనేది వీళ్ళకి గిట్టట్లేదు అనేది ఒక వినిపించేటువంటి మాట.
అంటే జూనియర్ ఎన్టీఆర్కి ఆ విలువ ఇవ్వట్లేదని, ఇవ్వకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుందంటారా సార్? అంటే ఫ్యాన్స్
అది మొదటి నుంచి అంటే తను కొంత దూరంగానే ఆ ఫ్యామిలీకి, నారా కుటుంబానికైతే చాలా దూరమే మొదటి నుంచి కూడా. సో వియ్యంకులైనా కూడా బాలకృష్ణ Chandrababu నాయుడు వియ్యంకులైనా కూడా ఆ దూరం అనేది Chandrababu కుటుంబంతో జూనియర్ ఎన్టీఆర్కి కొనసాగుతూ వస్తుంది. సో పార్టీకి కూడా, తెలుగుదేశం పార్టీ కూడా ఆయన చాలా కొంతకాలంగా, కొన్ని సంవత్సరాలుగా దూరంగా ఉంటున్నారు. ఆయన క్రియాశీలంగా లేరు రాజకీయాల్లో.
రైట్.
అంటే అవసరమైన సందర్భాల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు రాకపోవటం, పట్టించుకోకపోవటం, అంటే తటస్థ వైఖరిని అవలంబించడం, ఇది ఈ చర్యతో కానీ ఈ ఘటనతో కానీ నాకేం సంబంధం లేనట్టుగా ప్రవర్తించడం, అది ఇందాక చెప్పినట్టు Chandrababu నాయుడు అరెస్ట్ విషయంలో
అరెస్ట్ అప్పుడు అంటే అక్కడ ములాఖాత్ ఆ టైంలో కూడా వెళ్ళి ఒకసారి కూడా పలకరించడం జరగలేదు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒకసారి కూడా పలకరించడం జరగలేదు.
అవును, కనిపించలేదు.
సో దానివల్లే ఈ ఈ చర్యలు అంటే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనుకోవాలి.
అవును, అదే ఇవన్నీ కూడా ఆయన మీద బాలకృష్ణకి బాగా కోపంగా ఉంది. ఆయన I don't care అంటాం, అంటే ఎందుకు స్పందించలేదు జూనియర్ ఎన్టీఆర్ అనుకుంటున్నారు అన్నప్పుడు I don't care అంటాం.
అవును,
ఇప్పుడు ఆ ఫ్లెక్సీల్ని తీసేయండి అని చెప్పేసి పురమాయించడం, ఆయన పురమాయించడం వెంటనే ఆ ఫ్లెక్సీల్ని ఆయన మనుషులు తీసేశారు అక్కడి నుంచి.
తీసేయడం.
సో దీన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య దూరం ఉంది, వాళ్ళిద్దరు దగ్గరగా లేరు అని అది స్పష్టంగా అవుతున్నట్టే లెక్క.
అంటే చెప్పగానే చెప్పినట్టే కదా సార్ ఇది.
సో దీని దీని మీద మరి జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన అభిమానులు కానీ ఎలా స్పందిస్తారనేది మనం చూడాలి. కానీ ఇది మాత్రం ఇప్పుడు ఈ వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
రైట్
సో చూద్దాం రే ఏమవుతుంది అసలు ఏంటనేది, ఎలా ఉంటుంది అని.
రైట్ అంటే దీని నెక్స్ట్ ఇంకా దీనికి ఎట్లా ఉంటుంది రియాక్షన్ అనేది అనేది. Right sir, right, thank you so much sir. మీరు మా స్టూడియోకి వచ్చి మీ టైంని మాతో స్పెండ్ చేసినందుకు ధన్యవాదాలు సార్.